ఈరోజు అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది. ఆ హామీలన్నీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఎప్పుడూ గవర్నమెంట్కి ఒక సూచన చేస్తున్నాం, హెచ్చరిక కూడా చేస్తున్నాం. మీరు ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. లేదంటే ప్రజల యొక్క సహనాన్ని మీరు పరీక్షించినట్టు అవుతారు. కాబట్టి ఈ ఏదైతే మీ హామీలన్నిటి కూడా యుద్ధ ప్రాతిపదికమైన రైతులకు సంబంధించినటువంటి, అదేవిధంగా కూలీలకు సంబంధించినటువంటి కానీ, లేదంటే విద్యార్థులు, యువకులు అనేకమైనటువంటి సమస్యలు ఈరోజు రాష్ట్రంలో చాలా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన నెరవేర్చాలని చెప్పేసి, లబ్ధిదారులకు అందేటట్లు చూడాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
ఓకే.